అందరికీ నమస్కారం. ఈరోజు నేను ముఖ్యంగా మాట్లాడడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న కొంతమంది వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు మీడియా సమావేశం నిర్వహించి ఒక సామాన్య వ్యక్తి అయినటువంటి నన్ను, ఒక కురుబ కులానికి చెందినటువంటి వ్యక్తి నన్ను, ఒక కర్ణాటక బార్డర్లో బ్రహ్మసముద్రం మండలం గుండియనపల్లి గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి ఒక నివాసి అయినటువంటి నన్ను, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసినటువంటి నన్ను, శ్రీ నారా చంద్రబాబు నాయుడు సార్ కోసం పనిచేస్తున్నటువంటి నన్ను, ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని మొట్టమొదటిసారిగా అభివృద్ధి పథంలో, అభివృద్ధి మార్గంలో నడుపుతున్నటువంటి శ్రీ అమిలినేని సురేంద్ర బాబు సార్ గారి అడుగు జాడలు నడుస్తున్నటువంటి నన్ను, ఒక వ్యక్తి నన్ను నువ్వు నీలాస్వామి కాదు ఆసామి అని కామెడీ చేయడం జరిగింది. నేను ఆ వ్యక్తికి చెప్తున్నా, ఆసామి అని ఎవరిని అంటారంటే 5 సంవత్సరాలుగా ఎంపీగా ఉండి ఎంపీగా జీతాలు తీసుకొని కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయకుండా, ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గానికి ఒక మహిళా మంత్రికి భయపడి రాకుండా, ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉండేటువంటి రైతులను మర్చిపోయి రైతులకు మోసం చేసి, కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉండేటువంటి ప్రజలకు మోసం చేసి అభివృద్ధి చేయకుండా మోసం చేసినటువంటి వ్యక్తి తలారి రంగా గారిని ఆసామి అని అంటే బాగుంటుందని చెప్పి సందర్భంగా అతనికి నేను తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులైతేమే, ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి ప్రజాప్రతినిధులైతేమే, లిక్కర్ స్కామ్లు ఎవరైతే కొన్ని కోట్లు సంపాదించుకున్నారో, లక్షల కోట్లు ఎవరైతే కొన్ని కోట్లు సంపాదించుకున్నారో అటువంటి వాళ్ళని ఆసామి అని అంటే బాగుంటుందని చెప్పి, అంతేకాకుండా భూ mafia, land mafia, wine mafia, quartz మాఫియాలు చేసి లక్షల కోట్లు సంపాదించుకున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులైతే మీ జగన్మోహన్ రెడ్డి గారిని ఆసామి అని అంటే బాగుంటుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా నిన్న మాట్లాడుతూ అమిలినేని సురేంద్ర బాబు సార్ గారిని సొంత డబ్బు సొంత డబ్బు అని అంటారా? అమిలినేని సురేంద్ర బాబు సార్ గారు సొంత డబ్బుతో ఖర్చు పెట్టి కొన్ని వందల మందికి డిఎస్సి విద్యార్థిని విద్యార్థులకు కోచింగ్ ఇప్పించినటువంటి ఘనత అమిలినేని సురేంద్రబాబు సార్ గారిది. అంతేకాకుండా యువతల నైపుణ్యం, క్రీడా నైపుణ్యం తీసుకురావాలని చెప్పి ఈ కళ్యాణదుర్గం చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి కేపీఎల్ నిర్వహించినటువంటి ఘనత అమిలినేని సురేంద్రబాబు సార్ గారిది. ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో మహిళలందరూ కూడా స్వయం ఉపాధి అవకాశాలు కల్పించినటువంటి వ్యక్తి అమిలినేని సురేంద్రబాబు సార్ గారు. అంతేకాకుండా స్కూళ్ళకు సంబంధించినటువంటి ఏదైనా సమస్య వస్తే మొట్టమొదటిసారిగా తన సొంత డబ్బును ఖర్చు పెట్టి రెక్టిఫికేషన్ చేసేటువంటి వ్యక్తి అమిలినేని సురేంద్రబాబు సార్ గారు. అంతేకాకుండా ఎక్కడ రోడ్డు సమస్యలు వస్తే, రోడ్డు సమస్యలు ఉంటే తన వంతుగా తన సొంత డబ్బును ఖర్చు పెట్టి రిపేర్ చేపించేటువంటి బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తి శ్రీ అమిలినేని సురేంద్రబాబు సార్ గారు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి అంతేకాకుండా మీరు ఎప్పుడు చూసినా కూడా బయటకు వచ్చినప్పుడు ఆ సాక్షి పేపర్లు అయితేమే, సాక్షి మీడియా అయితేమే, సాక్షి మీడియా దగ్గర నిలబడి కూర్చొని మేము ప్రతిపక్ష పార్టీ నాయకులం, మేము ప్రతిపక్ష పార్టీ మాది అని చెప్పి ఇష్టానుసారంగా మీరు మాట్లాడతారు. మీది మొట్టమొదటిగా మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీది ప్రతిపక్ష పార్టీ కాదు, మీకు ప్రతిపక్ష పార్టీ హోదా లేదు. మీరు కేవలం 11 సీట్లు వచ్చినటువంటి ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక నాయకులు మాత్రమే. ఒక వైఎస్ఆర్సీపీ పార్టీకి తలారి రంగయ్య గారు వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక సమన్వయకర్త అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. తలారి రంగయ్య గారు మీరు ప్రతిపక్ష పార్టీ నాయకుడు కాదు అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి అంతేకాకుండా ఈరోజు చాలామంది వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు పాపం తలారి రంగయ్య గారిని లేపాలని చెప్పి ఇష్టానుసారంగా జాగులు కొడుతున్నారు, పంపులు కొడుతున్నారు. మీరందరూ స్పష్టంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, తలారి రంగయ్య గారు ఆయన రంధ్రం పడినటువంటి బెలూన్ లాంటి వాళ్ళు. ఇంకా పచ్చి భాషలో చెప్పాలంటే బొక్కలు పడినటువంటి బెలూన్ లాంటి వాళ్ళు. బొక్కలు పడినటువంటి బెలూన్లకు మీరు ఎంత పంపు కొట్టినా, ఎంత పెద్ద మిషన్ తీసుకొని వచ్చి మీరు గాలి కొట్టినా ఆ రంధ్రం పడినటువంటి బెలూన్లో గాలి నిలబడదు అని చెప్పి మీరు నిలబడదని చెప్పి సందర్భంగా మీరు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మీరు ఎంత పంపు కొట్టినా రంగయ్య గారు రాజకీయంగా రాణించలేరని చెప్పి ఏదో 2019లో అబద్ధాల హామీలు ఇచ్చి అబద్ధాలతో, మోసాలతో, వివేకానంద రెడ్డి గారి హత్యతో, కోడికత్తి డ్రామాతో గాలిలో గెలిచినటువంటి వ్యక్తి రంగయ్య గారు అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇష్టానుసారంగా మాట్లాడితే మేము కూడా ఇష్టానుసారంగా మాట్లాడాల్సి వస్తుందని గుర్తు చేసుకుంటూ, పద్ధతిగా మాట్లాడితే బాగుంటుందని చెప్పి ఈ అభివృద్ధి చేసేటువంటి శ్రీ అమిలినేని సురేంద్ర బాబు సార్ గారిని వీలైతే మెచ్చుకోండి, లేదంటే ఊరుకో ఉండండి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.